Karimnagar జిల్లా మానకొండూరు మండలంలో జరుగుతున్న సర్పంచ్ ఎన్నికల్లో ఇప్పుడు అందులో ట్రాన్స్జెండర్ సమూహం అభ్యర్థుల ప్రచారంలో కీలక పాత్ర పోషిస్తున్నారు. స్థానికంగా ఎన్నికల ముందు అభ్యర్థులు నామినేషన్ దాఖలు చేసినప్పటి నుంచి ట్రాన్స్జెండర్ల వర్గం ద్వారా ఆశీర్వాదాలు పొందటం, ప్రచారానికి మద్దతు తీసుకోవటం ఇలాంటి చర్యలే కొనసాగుతున్నాయి. ఇవి కేవలం శుభాకాంక్షలు పొందటమే కాదు, ట్రాన్స్జెండర్ వర్గం వల్ల కలిగే సానుకూల భావాలను ప్రచారంలో సద్వినియోగం చేసుకోవటానికి కూడా ఉపయోగపడుతున్నాయి. అయితే వీళ్ళ అభ్యర్థులు ప్రతి ఇంటికి వెళ్ళి స్థానికుల మద్దతు కోరినప్పుడు ట్రాన్స్జెండర్ల సభ్యుల ఆశీర్వాదాలను పొందటం వారికి ఒక మానసిక బలం, ఇంకా ప్రజలతో చేరువగా ఉండే అవకాశంగా మారింది. తిమ్మాపూర్ మండలం రామకృష్ణ కాలనీలో సర్పంచ్ అభ్యర్థి సంపత్రావు నామినేషన్ సమర్పించిన తర్వాత జరిగిన ర్యాలీ ప్రజల దృష్టిని ఆకర్షిస్తోంది. ఈ ర్యాలీలో ప్రధాన ఆకర్షణ అంటే ట్రాన్స్జెండర్ల వర్గం అని చెప్పొచ్చు. సంపత్రావుకు ప్రత్యేక పూజలు చేసి విజయశ్రీ పొందాలని వారు ఆశీర్వదించారు. ర్యాలీ అంతా కూడా సంపత్రావు గెలవాలి అని నినాదాలు కూడా వినిపించారు. ఇది ప్రజల్లో ఉత్సాహాన్ని పెంచింది. ట్రాన్స్జెండర్ వర్గం ద్వారా వచ్చే సానుకూల స్పందన అభ్యర్థుల మద్దతును మరింత బలపరచటమే ఈ ప్రచారంలో మనం స్పష్టంగా చూడొచ్చు. అయితే తిమ్మాపూర్ మండలం మహాత్మా నగర్లో కూడా పరిస్థితి ఇదే. సర్పంచ్గా పోటీ చేస్తున్న అభ్యర్థులు స్థానిక ట్రాన్స్జెండర్ సభ్యులతో కలిసి ఇంటింటికి వెళ్లి ప్రచారం చేస్తున్నారు. ముఖ్యంగా ముత్తైదుల వద్దకు వెళ్లి ఆశీర్వాదాలు పొందటం, ప్రజల మద్దతును ఆకర్షించడం ఇలాంటి ప్రచారంలో భాగంగా మారింది. మరి ట్రాన్స్జెండర్ వర్గం మద్దతు ఇవ్వటం, అభ్యర్థుల కోసం ప్రత్యేక కార్యక్రమాల్లో పాల్గొనటమే ఇప్పుడు సామాజిక భావాలను ప్రభావితం చేస్తున్నాయి. సర్పంచ్ అభ్యర్థులు ఈ సెంటిమెంట్ని బాగానే యూజ్ చేసుకుంటున్నారు. ట్రాన్స్జెండర్ సమూహం ద్వారా ప్రచారంలో సానుకూల భావాలను క్రియేట్ చేయటం, ప్రజల్లో కూడా చైతన్యాన్ని పెంచడం వంటివి ముఖ్య లక్ష్యం. ఇక ట్రాన్స్జెండర్ ఆశీర్వాదాలు, ప్రత్యేక పూజలు, ర్యాలీలో పాల్గొనడం వల్ల అభ్యర్థులు ప్రజల హృదయాల్లో ప్రత్యేక స్థానాన్ని సంపాదించారు. ఈ విధానం ఒక సెంటిమెంట్ స్ట్రాటజీగా మార్చింది. స్థానిక ఎన్నికల్లో ప్రచారానికి కూడా కొత్త ఊపిస్తోంది. స్థానిక ప్రజల అభిప్రాయాలు చూస్తే ట్రాన్స్జెండర్ల సమూహం ద్వారా వచ్చిన మద్దతు వల్ల చాలా మందిలో అవగాహన పెరుగుతుంది. ఇక ఎన్నికల్లో ప్రచారానికి ఉపయోగపడే ఒక సామాజిక మరియు సానుకూల అంశంగా మారాయి. ఇది మానుకొండూరు, తిమ్మాపూర్, మహాత్మానగర్ ప్రాంతాల్లోనే ఎక్కువగా ప్రభావితం అవుతున్నట్లుగా అంచనా వేస్తున్నారు. ఇలా సర్పంచ్ ఎన్నికల్లో ట్రాన్స్జెండర్ల వర్గం కేంద్ర స్థానం పొందటం స్థానిక ఎన్నికల ప్రక్రియలో సామాజిక మౌలికతను, ప్రజల మద్దతుని కూడా ప్రభావితం చేస్తోంది. మరి అభ్యర్థులు ఈ వర్గం సానుకూలతను బలంగా వినియోగిస్తూ ప్రచారంలో కూడా ప్రత్యేకతని క్రియేట్ చేస్తున్నారు. అయితే ఇటీవల కాలంలో మనం చూస్తే తెలంగాణ గవర్నమెంట్ ఈ ట్రాన్స్జెండర్లకి చాలా ఛాన్సులే ఇస్తోంది. మరి మెట్రోలో కొన్ని సర్వీసుల కోసం రీసెంట్గానే ట్రాన్స్జెండర్లను అందులోకి తీసుకొని ఆ మెట్రోలో అన్ని రకాల ఫంక్షన్స్ని చేయిస్తోంది. దాంతోపాటు ట్రాఫిక్ కంట్రోల్ కోసం కూడా చాలా మందిని హైర్ చేసుకుంది తెలంగాణ గవర్నమెంట్. నిజంగా వీళ్ళందరినీ హైర్ చేసుకోవటం మంచి పరిణామంగా చెప్పొచ్చు మనం. అట్లాగే ఇప్పుడు రీసెంట్గా ఈ సర్పంచ్ ఎన్నికల్లో కూడా వాళ్ళని ఒక స్థానాన్ని ఇచ్చి వాళ్ళని ఎన్నికల ప్రచారంలో యూజ్ చేసుకోవటం కూడా ట్రాన్స్జెండర్లకు మంచి అవకాశం అని మాత్రం చెప్పొచ్చు. మరి దీనిపైన మరి మీరేమంటారు? మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి bird media.